అందరికీ నమస్తే అండి. చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు. దానికి కారణం ఏంటంటే పోలింగ్ తర్వాత రోజున, అంటే మే నెలలో మే పదమూడున పోలింగ్ జరిగింది. ఆ తర్వాత రోజున ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇప్పుడు ఎమ్మెల్యే పులవర్తి నాని గారు తన సిబ్బందితో పాటు వెళ్తుంటే అక్కడ ఎస్వి యూనివర్సిటీ ప్రాంగణంలో మోహిత్ రెడ్డి గారి అనుచరులు అడ్డుకొని అతని మీద దాడి చేసి కారును ధ్వంసం చేసి గన్మెన్ని కొట్టి అతన్ని కూడా కొట్టి చాలా విధ్వంసం సృష్టించారు. సో ఆ కేసులో అప్పుడే ఇద్దరి మీద ఆ రోజే పోలీసులు కేసు నమోదు చేసి అండ్ సమ్ అదర్స్ అని పెట్టారనమాట. సో ఆ అదర్స్లో ఒకరైన మోహిత్ రెడ్డి ఏ థర్టీ సెవెన్గా ఆ కేసులో నిన్న అరెస్ట్ అయ్యి ఈరోజు అతనికి పోలీస్ స్టేషన్లో ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వదిలేశారంటలే. ఆయన ప్రస్తుతానికైతే రిలీజ్ అయ్యారు, కాకపోతే అరెస్ట్ అయ్యారు. దీన్ని చెవిరెడ్డి గారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఒక ట్వీట్ కూడా వదిలారు. ఏంటంటే, నా కొడుకు వయసు చాలా చిన్న వయసు, ఇరవై ఐదేళ్లకే రాజకీయంలోకి వచ్చాడు, విదేశాల్లో చదువుకున్నాడు, సో స్వచ్ఛమైన రాజకీయం చేయాలనే సంకల్పంతో వస్తే అతన్ని కూడా ఆ వీధి పోరాటాలకు సిద్ధం చేసింది ప్రభుత్వం. సో ప్రజలతోనే ఉంటాము, మేము ఎక్కడికైనా పోరాడతాము, పోరాటాలు మాకు కొత్త కాదు అనేటట్టు ట్వీట్ చేశారు. అంటే ఆయన కూడా ఒక రకంగా ప్రభుత్వానికి రెడీ అంటున్నారు, ప్రభుత్వం మీద పోరాటానికి. సరే, అది పక్కన పెడితే యాక్చువల్లీ చంద్రగిరి నియోజకవర్గం ఒక ప్రెస్టీజియస్ రాష్ట్రం మొత్తం మీద. చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం. చంద్రబాబు నాయుడు గారు మొదట ఎమ్మెల్యే అయింది ఆ నియోజకవర్గం నుంచే. ఆ తర్వాత అక్కడ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత నియోజకవర్గం మారిపోయారు. అటువంటి చోట వరుసగా ఐదు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. సో అటువంటి చోట చాలా కష్టపడి ఇంటింటికి తిరిగి కేసులకు ఎదుర్కొని ఖర్చు పెట్టుకొని కుటుంబం అంతా కూడా వీధుల వెంబట ఇళ్ళమట తిరిగి పులవర్తి నాని గారు భారీ మెజార్టీతో గెలిచారు. సో గెలుపు రుచి పార్టీకి చూపించారు, తను చూశారు. మొన్న వచ్చిన ఫలితాల్లో పార్టీకి చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ గెలుపు రుచి చూపించారు అక్కడ క్యాడర్కి, అలాగే తను కూడా గెలుపు రుచి చూశారు. సో ఇది పర్మనెంట్ చేసుకోవడమే ఆయన ముందున్న లక్ష్యం. ఎందుకంటే ఆయన ప్రత్యర్థి గట్టి ప్రత్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆర్థికంగా అత్యంత బలవంతుడు, రాజకీయంగా అత్యంత వ్యూహకర్త. అందులోకి వాళ్ళ అబ్బాయిని దించారు. సో ఎన్ని ఓడిపోయారు కాబట్టి వాళ్ళు కూడా వెనక్కి తగ్గరు. సో ఇప్పుడు నాని గారు ముందున్న లక్ష్యం అదే. పార్టీ అధికారంలో ఉంది, తను కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేగా గెలిచారు. నియోజకవర్గం అత్యంత కీలకమైనది, పెద్ద నియోజకవర్గం, ఎక్కువ మంది ఓటర్లు ఉన్నారు. అలాగే అక్కడ పార్టీ క్యాడర్ కూడా బలంగా ఉంది. సో దాన్ని పర్మనెంట్ చేసుకొని పూర్తి స్థాయిలో చేయాలంటే ఏం చేయాలనే లక్ష్యాలతో నాని గారు వెళ్తున్నారన్నమాట. సో మొత్తానికి చంద్రగిరి నియోజకవర్గం ఉన్న పలంగా ఒక్కసారి ఈ నిన్న ఈ అరెస్టుతో రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. ఇదేంటి మోహిత్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, ఏ కేసు అంటే అప్పుడు మే పద్నాలుగో తేదీన పెట్టిన కేసు అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే పులవర్తి నాని గారు కొంచెం జాగ్రత్తగానే డీల్ చేసుకుంటున్నారు, జాగ్రత్తగానే లీడ్ చేసుకుంటున్నారు తనకు వచ్చిన అవకాశాన్ని.
అవసరమైతే అంటే ఆయన మీద రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కళ్ళు ఉంటాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైసీపీలో ఎంత లేదన్నా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు కాబట్టి ఆ పార్టీ వ్యవస్థను మొత్తాన్ని ఆయన రంగంలోకి దించగలడు తన నియోజకవర్గం కోసం, తన కోసం. సో వాళ్ళందరితో కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సాక్షి మీడియా కానీ ఇతర మీడియాలు కూడా అతని మీద ఎప్పుడూ కళ్ళేసి ఉంచుతాయి. అలాగే సొంత పార్టీలో కూడా అతనికి కొంతమంది శత్రువులు ఉన్నారు. మేబీ ఇప్పుడు కూడా వాళ్ళ శత్రువులుగా ఉన్నారా లేరా చెప్పలేం, కానీ ఎన్నికలకు ముందైతే మాత్రం నాని గారికి సొంత పార్టీలోనే కొంతమంది శత్రువులు ఉన్నారు. వాళ్ళందరితో పోరాడి, ప్రత్యర్థులతో పోరాడి అన్ని రకాలుగాను ఇప్పుడు గెలుచుకొని వచ్చారనమాట. ఇప్పుడు విజేతగా నిలిచారు. సో ఇప్పుడు ఆయన ముందున్న లక్ష్యం అయితే అక్కడ పార్టీని అస్సలు డిస్టర్బ్ చేయకూడదు, క్యాడర్ని డిస్టర్బ్ చేయకూడదు, పార్టీ మళ్ళీ పట్టు కోల్పోకూడదు, ఇలాగే గెలుపు ఉండాలి. సో దానికోసం ఏం చేయాలి? ఎమ్మెల్యేగా అభివృద్ధి చేయాలి. సో అభివృద్ధికి సంబంధించి ఆల్రెడీ మొన్న కొన్ని ఒక యాక్షన్ ప్లాన్స్ అక్కడ అధికారులతో రివ్యూ చేశారు. ఎన్నికల్లో ఏమేమి హామీలు ఇచ్చారు, ఆ ఇచ్చిన హామీల్లో కనీసం ఎనభై శాతం మొదటి మూడేళ్లలోనే పూర్తి చేయాలనేది టార్గెట్. ఎన్నికల్లో ఆయన అనేక హామీలు ఇచ్చారు. సో వాటిని మొదటి మూడు సంవత్సరాల్లోనే పూర్తి చేసేయాలి, కనీసం డెబ్బై నుంచి ఎనభై శాతం పూర్తి చేయాలి. సో దానికోసం అధికారులను కలవడం, అధికారులు అంటే పరుగులు పడడం, మంత్రుల్ని కలవడం, మంత్రులకు నిధుల కోసం అడగడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మొన్న అసెంబ్లీ సెషన్స్ టైంలో కూడా ఆయన రకరకాల సీఎంఓలోను సెక్రటేరియట్లోను అధికారుల్ని మంత్రుల్ని కలిసి కొంత నిధులు వేట ప్రారంభించారు. ప్రభుత్వం కూడా ఈవెన్ చంద్రబాబు గారు కూడా ఎంతైనా తన సొంత నియోజకవర్గం కాబట్టి నాని గారి మీద ఒక ప్రత్యేకమైన ముద్ర, ప్రత్యేకమైన అభిమానం ఉంది కాబట్టి ఆ నియోజకవర్గానికి నిధులు ఇవ్వడానికి ప్రభుత్వం కూడా కొంత, చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా కొంత సానుకూలంగానే ఉన్నారన్నమాట. సో అది ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి అక్కడ వరం. అయితే దాంతోపాటు గత ఐదేళ్లలో ఈ నియోజకవర్గం వేదికగా అనేక అక్రమాలు జరిగాయి, విధ్వంసం జరిగింది. ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లాతో పాటు ఆ చుట్టుపక్కల అనేక ఆరోపణలు, ఇప్పుడు ఎర్రచందనం స్మగ్లింగ్ ఆరోపణ ఉంది, అలాగే తిరుమలకు సంబంధించి కొన్ని కీలకమైన ఆస్తులను ధ్వంసం చేశారు, అవినీతి చేశారనే ఆరోపణలు ఉన్నాయి. దాంతోపాటు తుడా చైర్మన్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ పరిధిలో, తుడా పరిధిలో అనేక అక్రమాలు జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో తిరుపతి ఎమ్మెల్యే గారిది, ఆయనది ఇద్దరిది ఆరోపణలు ఉన్నాయి. సో వీటి మీద కూడా నిజాలు నిగ్గు తేల్చాలి. ఒకవైపు ఆయన పూర్తిగా పర్మనెంట్గా నిలదొక్కుకోవాలి, ఇచ్చిన హామీలు పూర్తిగా నెరవేర్చాలి, సొంత పార్టీలో శత్రువులను మిత్రులుగా కలుపుకొని వెళ్ళాలి, కేడర్కు కార్యకర్తలకు ఇన్నాళ్ళు ఎదురైన కష్టాల నుంచి గట్టెక్కించి వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉండేలా చూడాలి, వాళ్ళందరూ కూడా ఆర్థికంగా బలంగా సేఫ్గా ఉండేలా చూడాలి, వాళ్ళ మీద గత ఐదేళ్లలో పెట్టిన కేసుల నుంచి విముక్తి కల్పించాలి. అట్ the same time గత ఐదేళ్లలో జరిగినవన్నీ కూడా బయటకు తీయాలి, తన రాజకీయ ప్రత్యర్థిని బలహీనంగా మార్చాలి. ఇవన్నీ కూడా నాని గారి ముందున్న లక్ష్యాలు. సో ఇప్పుడు మనం ఈ చంద్రగిరితో పాటు కొన్ని కీలకమైన నియోజకవర్గాలు ఉన్నాయి, దానిలో అప్డేట్స్ ఈ యాభై రోజుల్లో ఏం పరిణామాలు జరిగాయి, భవిష్యత్తులో ఎలా జరగబోతుంది అనేది మనం ఎప్పటికప్పుడు డిస్కస్ చేద్దాం. Thank you.